హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కూడా కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను, అలాగే పప్పుచారు కూడా చేస్తున్నాను. మా సైడ్ అయితే వాటిని జిలేబీ చేపలు అంటారండి. ఫిష్కి ఉప్పు పసుపు పట్టించి పక్కన పెట్టేశాను. ఫిష్ ఫ్రై ఫ్రై కాంబినేషన్ పప్పుచారు బాగుంటుంది కదా, సో నేను ఇక్కడ పప్పుచారు ప్రిపేర్ చేసుకుంటున్నాను. కందిపప్పు వాష్ చేసి ఓన్లీ నీళ్ళు నీళ్ళు ఉంటాయి కానీ నీళ్ళు వేసుకు పెట్టుకున్నాను. ఇంకా టమోటాలు, ఆనియన్స్ ఇంకా ఏమి వేయకుండా ఓన్లీ కందిపప్పు, వాటర్. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టి ఫైవ్ విజిల్స్ తెప్పించుకున్నాను. ఈలోగా చింతపండు కూడా వాష్ చేసుకుని దానిలో కొన్ని నీళ్లు వేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ పప్పు కూడా ఉడికేసిందండి. చూసారా ఎంత మెత్తగా ఉడికేసిందో. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఉప్పు కారం వేసి మెత్తగా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకుని బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కందిపప్పులా అసలు ఉండకూడదండి, మొత్తం బాగా ఉడికిపోవాలి, మెత్తగా అసలు కలిసిపోవాలి. నెక్స్ట్ ఒక ఆనియను, రెండు టమాటో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఏమో సన్నగా చీలికలుగా కట్ చేసుకోవాలి. టమాటో ఏమో కొంచెం మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. టమోటాలు బాగా మగ్గిపోవాలండి, మగ్గి స్మాష్ అయిపోవాలి. టమోటా ముక్కలు ముక్కలుగా అసలు ఉండకూడదు. టమాటోలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారుని తాలింపులో వేసుకుని ఉడికించుకోవడమే. పప్పుచారు బాగా మరిగించుకోవాలండి. చూసారు కదా దా ఇక్కడ ఇలా మరుగుతున్నాయి పప్పుచారు. ఇలా మరుగుతున్నప్పుడు పప్పుచారు స్మెల్ కానీ, ఇలా ఉన్నప్పుడు పప్పుచారుతో తినడం కానీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా ఉన్నప్పుడు తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ నేను ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫిష్ ఒక్కొక్కటిగా వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను స్లోగానే కుక్ చేస్తానండి, కానీ వీడియో కదా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి. నూనె జాగ్రత్తగా ఉండాలి, పైన పడుతుంది. చేపలు ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి నూనెతో. రెండు వైపులా ఫ్రై అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ కొంచెం సాల్టు, కారం కూడా పైన చల్లుకుంటే సరిపోతుందండి. మనం ఫస్ట్లో మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు కూడా కారము ఏమీ వేసుకోలేదు, మసాలాలు ఏమి వేసుకోలేదు, ఓన్లీ ఉప్పు పసుపే వేసుకున్నాము. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. పప్పుచారు రెడీ అయిపోయింది, అలానే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే మేము భోజనం చేసేస్తున్నాము.
చూసారు కదా, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి సేమ్ నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది, ఏంటి, నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. టైం మన ఛానల్ చూస్తుంటే like, share, subscribe. Thank you for watching.